6 ఏళ్ల క్రిందట జరిగిన పుల్వామా దాడి మరవక మున్పే అంతకన్నా ఘోరంగా, అంతకన్నా దారుణంగా సివిలియన్స్‌ని, అంటే పాపం అన్యం పుణ్యం తెలియని ఒక అమాయకపు విహారయాత్రకు వచ్చి వెళ్ళిన వాళ్ళని ఎంత దారుణంగా వాళ్ళు పైలోకాలకు పంపించారో మనందరం చూసాం. ఆరుగురు కలిసి ఇక ఉన్మాదంకి వాళ్ళు కాలు దువ్వడమే కాకుండా 28 మందిని పొట్టన పెట్టుకున్నారు. దీనికి తోడు ఇప్పుడు ఢిల్లీ నడి రోడ్డు పైన ఆ పాకిస్తాన్‌కి సంబంధించిన వ్యక్తి ఏం చేశాడో చూస్తే కళ్ళు తిరిగిపోవాల్సిందే. అసలు రక్తం మరిగిపోవాల్సిందే. అదేంటి అనేది కనుక చూసినట్టయితే వాళ్ళు అటు వచ్చిన టూరిస్టులు ముస్లిమ్సా కాదా అనేది కూడా వాళ్ళు చెక్ చేసి మరీ దారుణానికి ఒడిగట్టారు కదా ఆ ముష్కరులు. అయితే ఇప్పుడు తాజాగా పహల్గామ్ దాడి తర్వాత భారత పౌరుల ప్రాణాలు కోల్పోయిన తర్వాత ఇప్పుడు పాకిస్తాన్ హై కమిషన్ కార్యాలయంలో వేడుకలు జరుపుకున్నట్లు తెలుస్తుంది. ఈ వేడుక కోసం ఒక వ్యక్తి ఏకంగా కేక్ తీసుకువెళ్తూ మీడియాకు కనిపించాడు. అయితే ఆ కేక్ ఎందుకు తీసుకువెళ్తున్నారో చెప్పాలి అంటూ మీడియా ప్రతినిధులు ప్రశ్నిస్తే సైలెంట్‌గా చెప్పాల్సిన అవసరం లేదు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. అయితే రెండు దేశాల నడుమ భీకరమైన వాతావరణ పరిస్థితులు నెలకొంటున్న వేళ ఎంబసీలోకి కేక్ తీసుకువెళ్లడం చర్చనీయాంశంగా మారింది. అటు ఢిల్లీలోని పాక్ ఎంబసీ ముందు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. హై కమిషన్లో వేడుకలు చేశారన్న వార్తలతో కోపంతో, ఆవేశంతో ఊగిపోతూ వందలాది మంది అక్కడికి చేరుకున్నారు. పాకిస్తాన్ ముర్దాబాద్ అంటూ గళం విప్పారు. ప్రజలను చంపి సంబరాలు చేసుకుంటారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే పోలీసులు అక్కడున్న కొంతవరకు గొడవని సద్దుమణిగేలా చేసి ఎటువంటి నష్టము జరగకుండా భారీగా మోహరింపులు పెట్టి అక్కడి నుంచి వాళ్ళని పంపించడం జరిగింది. పాక్ ఎంబసీ అధికారులను జైల్లో వేసి తగిన ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటూ వాళ్ళకి ఇంకొకసారి కేక్ తినడం కాదు కదా, కనీసం కేక్ అని అనడానికి కూడా వీలు లేకుండా చేయాలి అంటూ రక్తం మరిగిపోతున్న మన భారతీయులు ఆవేదన చెందుతున్నారు. అయితే ఒక పక్కన నిండు ప్రాణాలు కోల్పోయి, ఒక కుటుంబ పెద్దలు కోల్పోయి బాధపడుతుంటే ఈ వెధవలకి కేకులు కావాల్సి వచ్చాయి మరి సెలబ్రేషన్స్‌కి.